Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. కీర్తనల గ్రంథం ముప్పైవ అధ్యాయము ఐదవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం చాలా శక్తివంతమైనది మరియు తరచుగా భక్తులు తమ కష్ట సమయాల్లో ఓదార్పు కోసం ఉపయోగించేది. ఇది దేవుని స్వభావం గురించి మరియు భక్తుల కష్టాలు తాత్కాలికమనే దాని గురించి స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక్కడ ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచునని వ్రాయబడింది. అంటే దేవుని కోపం సాధారణంగా ప్రజలు చేసే పాపాలు లేదా దేవుని మార్గాన్ని విడిచిపెట్టినప్పుడు కలిగే తాత్కాలిక శిక్షణను సూచిస్తుంది. ఇది త్వరగా ముగిసిపోతుంది. దేవుని యొక్క ప్రాథమిక స్వభావం ప్రేమ మరియు దయ. ఆయన కోపం కంటే ఆయన దయ ఎక్కువ కాలం ఉంటుంది. అంటే మనిషి జీవిత కాలమంతా నిలిచి ఉంటుంది. కనుక ఆయన దయ ఎల్లప్పుడూ కోపంపై విజయం సాధిస్తుంది. ఉదాహరణకు, ఇజ్రాయేలీయులు బంగారు దూడను పూజించినప్పుడు దేవుడు వారిని నాశనం చేయాలని నిశ్చయించుకున్నాడు. కానీ మోషే మొరపెట్టగానే దేవుడు వెంటనే తన కోపాన్ని వెనక్కి తీసుకున్నాడు. శిక్ష విధించాలని కోరిక క్షణంలో ముగిసింది. ఇది దేవుని సహనం మరియు పశ్చాత్తాపాన్ని అంగీకరించే గుణాన్ని సూచిస్తుంది. అలాగే ఇజ్రాయేలీలు అనేకసార్లు తిరుగుబాటు చేసి శ్రమలకు గురయ్యారు. కానీ వారు కన్నీళ్లు విడవగానే దేవుడు వారి గత పాపాలను పట్టించుకోకుండా తన నిబంధనను జ్ఞాపకము చేసుకొని కరుణించాడు. ఇక్కడ కోపం కంటే కరుణే ప్రధానమైనదిగా నిలిచింది. ప్రియులారా, దేవుడు క్రమశిక్షణ కోసం కోపాన్ని ఉపయోగిస్తాడు. కానీ ఆ కోపం త్వరగా వెళ్ళిపోతుంది. తన ప్రజల పట్ల ఆయన చూపించే దయ మాత్రం వారి జీవితకాలం అంతా మరియు నిత్యత్వంలో కూడా నిలిచి ఉంటుంది. అలాగే సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగునని వ్రాయబడింది. ఇక్కడ సాయంకాలం మరియు రాత్రి అనేవి జీవితంలో కష్టాలు, దుఃఖాలు, బాధలు మరియు నిరాశలతో కూడిన చీకటి సమయాలను సూచిస్తున్నాయి. ఆ బాధలు తాత్కాలికంగా ఉన్న అవి భరించలేనివిగా అనిపించవచ్చు. అయితే ఉదయమున సంతోషము కలుగును అనేది క్రొత్త ఆరంభం, విముక్తి, సహాయం మరియు దేవుని ఆశీర్వాదాన్ని సూచిస్తుంది. ఎంతటి చీకటి రాత్రి ఉన్నా దేవుడు తప్పకుండా ఉపశమనం అనగా సంతోషం కలిగిస్తాడనే నిరీక్షణను ఇది తెలియజేస్తుంది. ఉదాహరణకు, యోసేపు తన సోదరులచే అమ్మబడటం, దాస్యం చేయవలసి రావడం మరియు నిరపరాధిగా జైలు పాలవ్వడం దాదాపు పదమూడు సంవత్సరాలు ఆయన కష్టాలు, అపనిందలు మరియు నిరాశలతో కూడిన రాత్రిని అనుభవించాడు. అయితే దేవుని దయ ద్వారా ఆయన జైలు నుండి విడుదల పొంది ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. ఈ హోదాతో ఆయన తన కుటుంబాన్ని కరువు నుండి కాపాడగలిగాడు. దేవుడు ఆ రాత్రిని ముగించి అతనిని గొప్ప ఉదయంలోకి నడిపించాడు. అలాగే హామాను ఒక కఠినమైన శాసనాన్ని జారీ చేసి యూదులందరినీ నాశనం చేయాలని ప్రయత్నించాడు. మోర్దెకై మరియు యూదులందరూ ఉపవాసముండి గోనె బట్టలు ధరించి తీవ్రమైన దుఃఖంలో మరియు మరణ భయంతో ఉన్నారు. అయితే ఎస్తేరు ధైర్యంతో రాజు వద్దకు వెళ్ళి కుట్రను బయటపెట్టింది. హామాను ఉరితీయబడ్డాడు మరియు యూదులకు విముక్తి లభించింది. వారి దుఃఖం యొక్క రాత్రి గొప్ప విజయం మరియు ఉపశమనం అనే సంతోషకరమైన ఉదయంగా మారింది. ప్రియులారా, కష్టం అనేది ఎంత భయంకరమైనదిగా అనిపించినా అది కేవలం తాత్కాలికమే. దేవుడు తన శక్తి మరియు దయ ద్వారా తన భక్తులకు సంతోషాన్ని మరియు క్రొత్త ఆరంభాన్ని తప్పకుండా ఇస్తాడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మనం యెహోవా యొద్దకు మరలుదాం రండి. ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును. ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగుచేయును. రెండు దినములైన తర్వాత ఆయన మనలను బ్రతికించును. మనము ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడో దినమున ఆయన మనలను స్థిరపరచును. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము రండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రండి. ఉదయమున తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును. వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును అని. సహోదరి సహోదరులారా, మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను. అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. నేను నిత్యము పోరాడువాడను కాను, ఎల్లప్పుడూ కోపించువాడను కాను. అలాగుండిన ఎడల నా మూలముగా జీవాత్మ క్షీణించును. నేను పుట్టించిన నరులు క్షీణించిపోవుదురు. వారి లోభము వలన కలిగిన దోషమును బట్టి నేను ఆగ్రహపడి వారిని కొట్టి తిని. నేను నా ముఖము మరుగు చేసుకొని కోపించి తిని. వారు తిరగబడి తమకిష్టమైన మార్గమున నడుచుచూ వచ్చిరి. నేను వారి ప్రవర్తనను చూచి తిని వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. వారిలో కృతజ్ఞతా బుద్ధి పుట్టించుచు దూరస్తులకును సమీపస్తులకును సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ కోపము నిమిషమాత్రముండునని, నీ దయ ఆయుష్కాలమంతయు నిలుచునని, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగునని ఇది నీ స్వభావం గురించి మరియు నీ భక్తుల కష్టాలు తాత్కాలికమనే దాని గురించి స్పష్టంగా తెలియజేస్తుందని నీవు సెలవిచ్చావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, నీవు క్రమశిక్షణ కోసం కోపాన్ని ఉపయోగిస్తావు, కానీ నీ కోపం త్వరగా వెళ్ళిపోతుంది గనుక నీ ప్రజల పట్ల నీవు చూపించే దయ మాత్రం వారి జీవితకాలమంతా మరియు నిత్యత్వంలో కూడా నిలిచి ఉంటుంది గనుక మేము నీ యొద్దకు మరలి నీ శక్తి మరియు దయ ద్వారా నీవిచ్చే క్రొత్త ఆరంభాన్ని, సంతోషాన్ని పొందుకునే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నీవు నివసించుచున్నావు గనుక మేము వినయము మరియు దీనత్వము కలిగి జీవించే వారముగా ఉండుటకు కృపచూపమని, నిన్ను గూర్చిన జ్ఞానము సంపాదించుకునే భాగ్యము మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.